జగన్మోహన్ రెడ్డి చిత్తూరు పర్యటన ఏ విధంగా చూస్తారు? ఎందుకంటే మామిడి రైతులకు సంబంధించి పరామర్శించడానికి అయితే ఆయన వెళ్తున్నాడు ఈ పర్యటన.
చిత్తూరు పర్యటన ఆయన రైతులు ఉన్నప్పుడు అండి, ఇవాళ అమరావతిలో మేము ఐదేళ్లు రోడ్డు ఎక్కాం. మా పొలాలన్నీ ప్రభుత్వం తీసుకుంది, చంద్రబాబుకి లేదయ్యా, మేము లోకేష్కి లేదు, ప్రభుత్వం కిందే ఉండే ముప్పై నాలుగు వేల ఎకరాలు. ఏంది మా పరిస్థితి? మేము రోడ్డు ఎక్కాం, ఇక్కడ చేయను అంటున్నాం అమరావతి. మరి సిఆర్డీఏ చట్టం అని మేము ఒకటి కుదుర్చుకున్నామంటే శాసన రాజధాని అంటే సంవత్సరంలో ముప్పై రోజులు నలభై రోజులు జరిగే శాసన రాజధాని ఇక్కడ పెడతాను, మిగిలిందంతా నేను విశాఖపట్నంలో చూసుకుంటా అంటే ముప్పై నాలుగు వేల ఎకరాలు ఏమైపోవాలి శాసన రాజధాని నువ్వు పెట్టే నలభై రోజులు దానికోసం ఇక్కడ. కాబట్టి అలాంటి అప్పుడే రైతులను ఆయన ఒక్క పూట బలకరించాల, ఒక అధికారిని పంపిల మా దగ్గరికి, ఒక పాలకుడు రాల మా దగ్గరికి. మళ్ళీ ఎక్కడన్నా వస్తే మేమేదో ఆయన్ని చేస్తామేమోనని చెప్పేసి నెట్ ప్లస్ కేటగిరీ ఇద్దరు కానిస్టేబుల్ అదర్ని ఇదర్ని నెట్లు పెట్టుకొని వాళ్ళు అక్కడ పట్టుకొని పట్టుకొని పాపం అవి తీసుకొచ్చుకొని మా ఇంట్లో దాచుకునేవాళ్ళు. రేపు మళ్ళీ రావాలమ్మా ఇక్కడ ఉన్న ఇండని అవన్నీ చుట్టలు చుట్టి ఆడ పెట్టుకునేవాళ్ళు. అట్ట నువ్వు నెట్ ప్లస్ కేటగిరీతో వచ్చేవాడివి. నువ్వు ఇక్కడికి క్యా క్యాబినెట్కి వచ్చినా, అసెంబ్లీకి వచ్చినా, ఇంకో దానికి వచ్చినా, సచివాలయం ఏ పని నుండి వచ్చినా నువ్వు ఆ పనిలోనే వచ్చేవాడివి. ఇవాళ నువ్వు రైతుల దగ్గరికి ఏమని పోతున్నా? రైతుల దగ్గర మిర్చి రైతుల దగ్గరే పోయి అక్కడ మిర్చి బస్తాలన్నీ గాజేశారు, నాలుగైదు పోయినాయి అంటున్నారు. పొగాకు రైతుల దగ్గరే పోతున్నా గొల్ల గొల్లగా తొక్కు వదిలిపెట్టారు, సోర అయిపోయింది ఆ పొగాకు అంతా. ఆ ఆకులు తెల్లారే పొద్దున్నే చీకటితో లేచి తొ తొక్కేవాళ్ళు వాళ్ళు పొత్తులల్లి కత్తి నీళ్ళు నిమ్ముకేసి నీళ్లు నిమ్ము నిమ్ముగా ఉన్నప్పుడే పొడుమైపోతాయి. అట్లాంటిది నువ్వు ఐదు వందల మందిని లోపలికి తీసుకుపోయి తొక్కిచ్చి ఆగం చేసావు. సత్తెనపల్లి పోయి ఎవరో అసలు బెట్టింగ్ చేసి చచ్చిపోతే వాడిని పరామర్శించాలని సంవత్సరానికి ముందే వాడికి డబ్బులు ఇస్తే బతికేవాడుగా. నువ్వు బెట్టింగ్ చేయటం ఎందుకే, ఆ డబ్బులు ఏదో మేము ఇస్తామని మీ నాయకులు వాళ్ళు అందరూ అప్పుడే ఆ సంవత్సరంలోనే పోయి డబ్బులు ఇస్తే బతికేవాడేమో కదా. మరి వాడే మందు దాసి వచ్చాడు బెట్టింగ్ కట్టి మరి వాళ్ళకి డబ్బులు ఇలేక ఈ రకంగా చేసి వాళ్ళని పలకరించి ఇవాళ మామిడికాయల రైతులకి నువ్వు ఎందుకు పోతున్నావు మామిడికాయల రైతుల దగ్గరికి? ఇవాళ గవర్నమెంట్ వీళ్ళు సబ్సిడీ ఇస్తుంది వాళ్ళకి, నాలుగు రూపాయలు ఏమి ఇస్తుంది వాళ్ళకి. ఇవాళ వాళ్ళు ఏం తమ జనానికి అందరూ తెలుసు, వాళ్ళు ట్రంప్ వెనక్కి కొట్టాడు మనకి ఎగు ఎక్స్పోర్ట్ లేదని చెప్పి అందరికీ తెలిసే వాళ్ళ తెలిసే వాళ్ళకి గవర్నమెంట్ ఎంతో నాలుగు రూపాయలు ఇస్తున్నట్టుంది, వాళ్ళు ఎనిమిది రూపాయలకి ఏదో అమ్ముకుంటున్నట్టుండారు, నాలుగేసి వీళ్ళు ఇస్తున్నట్టుండారు. ఇలాంటిది నువ్వు ఇంకా పోయి వాళ్ళకి ఏం మాట్లాడతావు? నువ్వు ఇవాళ పోయి నిన్న వాళ్ళే చెబుతున్నారు అసలు ఇటు వస్తే ఊరుకోము, మేము ఉన్నప్పుడు ఏనాడు రాలేదు. చిత్తూరు జిల్లాలో అటవీ ప్రాంతం ఆక్రమించుకున్నాడు పెద్దిరెడ్డి అని చెబితే నువ్వేనాడు బాల పైల్స్ దగ్ధమైనవి అని చెబితే నువ్వేనాడు బాయి వాళ్ళని పలకరించిన పాపాను బాల. ఇవాళ ఏమని పోతున్నావు నువ్వు? ఇవాళ ఏమని పోతున్నావు అయ్యా చిత్తూరు జిల్లా నువ్వు రైతులను నువ్వు పలకరించేది ఏంది? పలకరించినా పలకరించకపోయినా పంటలు ఎండ వాన ప్రకృతి సహకరిస్తే చాలు రైతులకి, వాళ్ళే బాగా వండుతారు. కాకపోతే ధరలు లేనప్పుడు ప్రభుత్వాన్ని అడగటం సహజం. నువ్వు వండప్పుడు ఏనాడు రైతుల దగ్గరికి పోయి అరగ ఎట్టుండయి అయ్యా మీ పంటలని. నువ్వు ఒక రోజు పోయి ఆ పంటలన్నీ నీళ్ళల్లో మునిగినాయి అంటే అద్దాలు పెట్టుకొని పోయి నుంచున్నావు నువ్వు. కారుమూరి నాగేశ్వరరావు కాన్స్టిట్యున్సీకి పోయి అద్దాలు పెట్టుకొని నుంచొని ఆడపోతే నాకు ఇన్ఫెక్షన్ వచ్చిద్దేమో, కరోనా వచ్చిద్దేమో ఆ రైతుల దగ్గరికి పోతే అని చెప్పేసి నువ్వు ఆ గది పెట్టుకొని ఆ గదిలో నుంచొని పలకరించి వచ్చావు. ఇవాళ ఏమని పోతున్నావు నువ్వు? నీకు ఇవాళ పర్మిషన్ కొంతమంది కొద్ది మందికి వంద మంది కన్నా బాగోద్దని చెప్పి చెప్పినట్టున్నాడు ఎస్పీ గారు. కానీ నువ్వు వీళ్ళ కడప జిల్లా నుంచి ఎక్కడెక్కడి నుంచో బైకులు ర్యాలీలు రాయండి అని చెప్పావని వాళ్ళే చెబుతున్నారు. మాకు సమాచారం ఉంది, ఈసారి ఎంతమంది వస్తే మేము ఊరుకోమని వాళ్ళే చెబుతున్నారు. ఇలాంటి శాంతి భద్రతలు అంతా లోపించేటట్టు చేసి శాంతి భద్రతలకు ఎగాదాలు కల్పించి ఆంధ్రప్రదేశ్కి వచ్చే పారిశ్రామికవేత్తలను బెదరగొట్టి ఆంధ్రప్రదేశ్ ఎక్కడ ఉండామంటే వేసిన కాడే ఉండాను గొంగలు అనేటట్టు చెయ్యాలని జగన్మోహన్ రెడ్డి ప్లాన్ అండి. చేసి మళ్ళీ చంద్రబాబు ఏమీ చేయలేదు, మళ్ళీ నన్నే ఎన్నుకుంటారని నీ ఐదేళ్ల పరిపాలనకే సచ్చారు జనం. ఇవాళ నీ ఎమ్మట వచ్చే వాళ్ళు అందరూ ఎవరంటే ఏదో కాసేపు అరిసిపోవటానికే కానీ నీ ఐదేళ్ళ వాళ్ళు ఓటేసేవాళ్ళు ఎవరు రారు. నీ ఎమ్మట వచ్చే వాళ్ళకి ఒక్కడు చదువుకున్నట్టు లేరు. చదువుకున్నాడు ఎవడైనా అట్ట పట్టుకొని రారు ఫ్లెక్సీలు ఆ రకంగా పిచ్చి ఉద్యోగం చేసుకుందామా లేకపోతే ముందుకెళ్దామా ఇంకా నలుగురికి పని కల్పిద్దామా ఆ దాంట్లోనే ఉండారు. చంద్రబాబు కూడా దాన్ని ప్రోత్సాహాలు వాళ్ళు ఎక్కువ ఇస్తున్నాడు యువతకి. అలాంటివి ఏమన్నా ఉంటే చేసు సావండి. అంతేగాని జగన్ రాగానే జగన్ ఎమ్మడి తిరిగి పిచ్చి కార్డులు పట్టుకొని పిచ్చి పిచ్చి నినాదాలు రాసుకొని రపా రపా నరుకుతాను, లేకపోతే మేము రాజారెడ్డి రాజ్యాంగం చేస్తాము, ఇవన్నీ కాదు. నువ్వు రాజారెడ్డి రాజ్యాంగం అంటే అసలు రాజారెడ్డి తెలుసా వీళ్ళందరికీ? ఆ రాజ్యాంగం వీళ్ళు చేయటానికి ఆయన ఏమైనా రాజ్యాంగాన్ని రాశాడు? వీళ్ళు రాజారెడ్డి ఏ రాజ్యాంగం రాసినా ప్రస్తుతానికి ఇప్పుడు అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం మీరు జైలు పోతారు అవి చూపిస్తే. ఎందుకంటే ఈ అసాంఘిక శక్తులు ఇట్లా చేతని కొడవళ్ళు గొడ్డలు పట్టుకున్న ఎగురుతుంటే ఎవరు ఊరుకోరు. అది రాజ్యాంగానికి విరుద్ధం కనుక మిమ్మల్ని అందరినీ కూడా జైలు తీసుకెళ్ళి నాలుగు రోజులు కౌన్సిలింగ్ పెట్టి పంపిస్తారు. ఇది గమనించుకొని జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఎంత అయితే నువ్వు ఇంత ఎగిరి ఎగిరి పడతావో అంత వెనక్కే. నువ్వు ప్రసన్న కుమార్ రెడ్డిని ప్రశాంతి రెడ్డి మీద వదిలినా, వంశీని నానిని చంద్రబాబు మీద వదిలినా, ఏ కులమాళ్ళు నా కులమాళ్ళు ఎవరు పర్సనల్ విషయాలు వాళ్ళు తిట్టుకోండి అని వదిలినా ముందు నీ ఇంట్లో చూడమని అందరూ అడుగుతారు. అది గమనించుకోమని జగన్మోహన్ రెడ్డిని కోరుతున్నామండి.